అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని, రైతులకు పరిహారం అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ హామీ ఇచ్చారు. రైతులు ధాన్యాన్ని దళారులకు అమ్ముకోవద్దని మంత్రి కోరారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి, జె తిమ్మాపురం, కాకినాడ గ్రామీణ మండలం చీడిగలో తడిసిన ధాన్యాన్ని మంత్రి పరిశీలించారు. ఆరబెట్టిన ధాన్యం అకాల వర్షానికి తడిసిందని, కొన్ని చోట్ల మొలకెత్తిందని రైతులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ధాన్యం ప్రతి గింజ కొంటామని రైతులకు మంత్రి భరోసా ఇచ్చారు. అనంతరం కాకినాడ కలెక్టరేట్లో తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాల ప్రజాప్రతినిధులు, అధికారులు, మిల్లర్లతో మంత్రి సమావేశం నిర్వహించారు. రబీలో రైతుల నుంచి ధాన్యం కొనుగోలులో ఎదురవుతున్న సమస్యలపై చర్చించారు. ఇరవై రెండు శాతం తేమ ఉన్నా కొనుగోళ్లు జరపాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం అదనంగా కొనుగోలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు.
తడిచిన ధాన్యం ప్రతి గింజ కొనే విధంగా చర్యలు చేపడతాం. దీని గురించి ఎన్యూమరేషన్ చేయమని జిల్లా కలెక్టర్ గారికి మేము ఆదేశించాం. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత తడిచిన ధాన్యం ఎట్టి పరిస్థితుల్లో కూడా పౌర సరఫరాల శాఖ నుంచే మేము ధాన్యం సేకరించే విధంగా రైతాంగం ఎక్కడ కూడా ఆధారపడకుండా, ఇది దళారులు వచ్చి హడావుడి చేసి తక్కువ రేటుకి కొనుగోలు చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా అడ్డుకునే విధంగా మేము పౌర సరఫరాల శాఖ నుంచి చేస్తాం. మిల్లర్లు ప్రభుత్వంలో భాగస్వాములు, వాళ్ళు కూడా అనుసంధానం చేసుకుని మేము చేసే ప్రతి కార్యక్రమంలో వాళ్ళు భాగస్వాములు అవ్వాలి. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆధునిక మిల్స్ ఉన్నాయి కాబట్టి పెద్ద స్థాయిలో డ్రయర్స్ ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు రైతాంగానికి ఆ వెసులుబాటు కల్పించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మేము కోరాం, ధాన్యం కొనుగోలు విషయంలో జాప్యం లేకుండా వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వంతో పాటు ప్రతి అడుగు మాతో పాటు కలిసి వెళ్ళాలి. మిల్లర్లకి నష్టం కాకూడదు, రైతాంగానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా నష్టం కలగకూడదు.